వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం. sumantv ప్రేక్షకులందరికీ స్వాగతం. మాఘమాసం మొదలవబోతోంది. ఫిబ్రవరి 10వ తారీఖు శనివారం నుంచి మాఘ శుద్ధ పాడ్యమి రోజు నుంచి మాఘమాసం మొదలవుతుంది. నెల రోజుల పాటు మాఘమాసం కొనసాగుతుంది. నెల అని చెప్తాం కానీ 30 రోజుల కంటే ఒక రోజు ఒక రోజున్నర ముందే మాఘమాసం వెళ్ళిపోతుంది. అయితే ప్రతి నెల మాసాలు మారుతూనే ఉంటాయి. ఏమిటి ఈ మాఘమాసం ప్రత్యేకత అంటే, మనకి ప్రత్యేకమైన మాసాలు కొన్ని చెప్పబడతాయి. చైత్రం నుంచి ఫాల్గుణ మాసం దాకా మొత్తం 12 తెలుగు నెలల్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. కొన్ని మాసాలలో విరివిగా పూజలు, వ్రతాలు, నోములు, పర్వదినాలు, పండుగలు, మనం విశేషంగా 10 రోజులు జరుపుకునే పండుగలు కూడా ఉంటాయి. కొన్ని కొన్ని మాసాలు కొంచెం సాధారణంగా వెళ్తుంటాయి. ఆ మాస ప్రత్యేకత దానిది. అయితే మొన్నటి వరకు మనం కార్తీక మాసంలో పొద్దున్నే తెల్లవారుజామునే లేచి వాపి కూప తటాకాదుల్లో స్నానం చేసి, తర్వాత శివారాధన, విష్ణువారాధన, సాలగ్రామార్చన, ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం, ఉసిరి కాయల్లో దీపం పెట్టడం, ఉసిరి చెట్టుకి పూజ చేయటం, అటువంటి ఎన్నో విశేషాలతోటి ఒక పూర్తి మాసాన్ని మనం కార్తీకంతో జరుపుకున్నాం. ఆ మాసంలో పురాణ శ్రవణము, పురాణ కథనము కూడా చాలా విశేషంగమైన విషయం. అప్పుడు మనం కార్తీక పురాణం చెప్పుకున్నాం, మీరందరూ విన్నారు కూడా. కార్తీకం తర్వాత వచ్చిన మార్గశిరం కూడా అత్యంత విశేషమైనది, అత్యంత ఫలప్రదమైనది. ఎట్లా మార్గశిర మాసంలో వచ్చేటువంటి ధనుర్మాసం చాలా ప్రత్యేకమైంది. ధనుర్మాసపు చివరిలోనే కొంత మటుకు వెళ్ళిపోయిన తర్వాత మనకి సూర్యుడు మకర సంక్రమణం చెందుతాడు. సూర్యుడు మకరంలోకి వచ్చేసరికల్లా ఈ మకర సంక్రాంతి రోజునే మహాపుణ్యకాలం అని, అక్కడి నుంచి ఉత్తరాయణం మొదలవుతుందని చెప్తాం. ఈ ఉత్తరాయణం అంటే ఏమిటి? సూర్యుడు తన నడకని కొంచెం కొన్ని డిగ్రీల ఉత్తరం వైపుకి వాలి నడవడం మొదలు పెడతాడు. ఈ నడక వాలి మొదలుపెట్టే కాలం అత్యంత ఫలప్రదమైన కాలమని, ఉపాసనా కాలమని చెప్తారు. అయితే దీంట్లో ఈ సూర్యుడు నడక మొదలు పెట్టంగానే వస్తున్నటువంటి లేదా మధ్యలో ఉన్నటువంటి పుష్యమాసము శూన్యమాసంగా చెప్పబడుతుంది. సూర్యుడి నడక మనకి చాలా ముఖ్యమైనప్పటికీ పౌష్యము సగం ఉన్నది కదా, ఇంకా అదేమో శూన్యమాసంగా చెప్తారు. శూన్యమాసం వెళ్ళిపోగానే మొదలయ్యేటువంటి ఈ మాఘమాసము చాలా విశేషమైనది. ప్రత్యేకమైన పర్వదినాలు ఉన్నాయి. మాసం అంతా కూడా సూర్యారాధన చాలా విశేషంగా చేయబడుతుంది. సూర్యారాధన ఎట్లా చేయాలి? సూర్యుడికి ప్రత్యేకంగా పూజ చేసే విధానాలు ఉన్నప్పటికీ ఏ విధానము తెలియని వాళ్ళు కూడా సూర్యుడిని సులభంగా ఉపాసన చేసుకోవచ్చు. ఉపాసన అనగానే అదేదో పెద్ద బ్రహ్మాండమైన విషయంగా కనపడుతుంది, వినపడుతుంది, కానీ ఏమీ లేదు. పొద్దున్నే స్నానం చేయటం, సూర్యుడికి ముఖం చూపించటం, చూడ్డమే. ఎదురుగుండా సూర్యబింబానికి ఇలా ఆయన ఇట్లా బయటకు వస్తూ ఉంటాడు, మనం చక్కగా ఎదురుగుండా నిలబెడతాం. సుస్నాతులై చక్కగా స్నానం చేసి, దీనికోసం మళ్ళీ మనం నదికో వాపికూప తటాకాదులకో వెళ్ళక్కర్లా, ఇంట్లో స్నానం చేసినా సరిపోతుంది. వాపికూప తటాకాదులకు ఏదైనా నదీ స్నానము, సముద్ర స్నానము చేస్తే మరింత ఫలప్రదము, విశేషము. చెయ్యలేకపోయినా తప్పులేదు.
ఇంట్లో స్నానం చేసిన సూర్యోదయం అవ్వగానే సూర్యబింబాన్ని చూసి మనకి అవకాశం ఉండి కుదిరితే ఓ చిన్న రాగి పాత్రలో కాసిన మంచినీళ్ళు తీసుకుని అందులో ఓ తులసి దళమో 2 అక్షింతలో ఓ చిన్న పువ్వో వేసి సూర్యుడికి ఆ చెంబు చూపించి నమస్కారం చేసి ఆ చెంబులో ఉన్న నీళ్ళని సూర్యుడి కోసం అర్ఘ్యమిస్తున్నట్టుగా భావించి, మంత్రాలు వచ్చిన వాళ్ళు మంత్ర విధానం చెప్పుకుంటారు, మనకి రాదు, మనం ఇలా చేయొచ్చు. ఏదైనా పచ్చని చెట్టులో ఆ నీరుని సూర్యుడికి చూపిస్తూ గనక పోసేస్తే సూర్యారాధన పూర్తయిపోయినట్టే. మీరు విశేషంగా చక్కగా పాలతోటి పాయసం వండి నివేదన పెడతాము అంటే మహత్తరంగా ఉంటుంది. అది సాగకపోయినా నమస్కారము, అర్ఘ్యప్రదానము చాలా విశేషాన్ని సంతరించుకున్నాయి. ఈ నెల రోజులు కనుక సూర్యారాధన, సూర్యోపాసన చేసిన వాళ్ళకి ఆరోగ్యం సిద్ధిస్తుంది అని చెప్తారు. ఇది చాలా విశేషమైనదని, ఎన్నో రకాల పాపాలు చేసిన వాళ్ళు కూడా ఈ ఉపాసన వల్ల దాన్ని పోగొట్టుకోగలుగుతారని చెప్తారు. కార్తీక మాసంలో లాగానే ఈ మాఘమాసంలో కూడా magha puranam వింటాం, అంటే మాఘమాస మహాత్మ్యాన్ని వినడం కూడా చాలా మంచి విషయం. మాఘమాస వైశిష్ట్యాన్ని చెప్పేవాళ్ళు, వినేవాళ్ళు కూడా తరిస్తారని, ఎన్నో రకాల పాపాలు అవి పోగొట్టుకోవచ్చని, తర్వాత ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందని చాలా విశేషంగా చెప్పబడింది. సో ఈ రోజు నుంచి రోజు పొద్దున్నే లేదా ముందు రోజు సాయంత్రమైనా మనం magha puranam చెప్పుకుందాము. సాయంకాలము రిలే మన వాళ్ళు ట్రాన్స్మిట్ చేస్తారు, పొద్దున కూడా వస్తుంది. కుదిరితే ముందు రోజే వినండి, లేదా మర్నాడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి లోపల ఎప్పుడు కుదిరితే అప్పుడు మాఘమాస వైశిష్ట్యాన్ని తప్పకుండా వినండి. ఇది ఒక మంచి అవకాశం కదా. సోషల్ మీడియా వచ్చాక మనకి చాలా మంచి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. అందులో ఈ పురాణ శ్రవణాలు ఒకటి. పుస్తకం మనమే తెచ్చుకుని చదువుకోగలిగితే చాలా బాగుంటుంది. కానీ మరి అది పని చేయగలమో లేదో, చేయగలిగిన వాళ్ళు చక్కగా పుస్తకం పెట్టుకుని దేవుడి దగ్గర కూర్చున్నప్పుడే పూజ చేసేసుకోవటము, magha puranam చదువుకోండి. అవకాశం లేని వాళ్ళు హాయిగా వినండి, చక్కగా చెప్తాను, సంతోషంగా విని పూజ చేసుకోవటము సింపుల్ పూజ. కానీ తప్పకుండా సూర్యారాధనని మీ జీవితంలో భాగం చేసుకోండి. పిల్లలకు కూడా దీన్ని అలవర్చండి. సో ఇవాళ నుంచి మన magha puranam మొదలు పెడదాం. ఏం చెప్తున్నారో చూద్దాం. మాఘ పురాణంలోని మొదటి అధ్యాయంలో ఉన్నాం. భరతభూమి పవిత్రమైన పుణ్యభూమి. ఇందు నైమిషారణ్యము సకల పురాణ పురుషులకు, మహాయోగులకు, మహర్షులకు నిలయమైనది. అందు శౌనకాది మహామునులు లోక కళ్యాణార్థము ఒక మహాయజ్ఞాన్ని తలపెట్టారు. మరి మహర్షుల జీవితం అంతా మానవ శ్రేయస్సు కొరకే కదా. నిజంగా చూడండి, మనకి 12 నెలలు ఉన్నాయి. జనరల్గా మనం ఏం చెప్పుకుంటామండి, పోయింది పొల్లు, ఇవాళ రోజు పోతే నిన్నటి రోజు పోయింది, ఇవాళకి రాదు, ఏది రాదు. నిన్న చేసేసింది ఏది ఇవాళ మనం మార్చలేము. ఒక్క నిమిషం కూడా పోయిన కాలం తిరిగి రాదు. కానీ మనకి నెలలు మాత్రం తిరిగి వస్తాయి, ఆ ఋతువులు తిరిగి వస్తాయి, పర్వదినాలు తిరిగి వస్తాయి. ఈ సంవత్సరం మాఘమాసం ఏమీ చేయలే, పొద్దున్నే ఒక్కరోజు కూడా పొద్దున్నే లేచి సూర్యుడి మొహం చూడలేదు. వచ్చే సంవత్సరం చూడు పోని, నిరుడు చూడలేదు, ఈ ఏడాది చూసేందుకు మనకు అవకాశం ఇస్తుంది. మిగిలినవన్నీ వెళ్ళిపోతాయి కానీ ఇవి మాత్రం వెళ్ళవండి.
మనం పోగొట్టుకున్న కాలం పోతుంది, కానీ పర్వదినాలు, మంచి అద్భుతమైన ఋతువులు, అద్భుతమైన మాసాలు, పూజా విధానాలు ఏటా ఏటా సైకిల్ చక్రంలాగా తిరిగి కిందున్న చుక్క మళ్ళీ పైకి వస్తూనే ఉంటుంది. మనకు అవకాశం ఇచ్చారు. అది ఇచ్చినది ఎవరు? మన మహర్షులే. వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞులుగా ఉండాలి. తప్పకుండా ప్రతి మనిషి ఋషి రుణం తీర్చుకోవాలట. ఋషి రుణం తీర్చుకోవాలంటే ఏముంది, వాళ్ళు చెప్పిన విధానాన్ని పాటిస్తే సరిపోతుంది. అంతకంటే పెద్దగా ఏం చేసేయక్కర్లేదు, మన జీవితంలో నుంచి ఏది తీసి వక్కర్లా. ఇది చేయండి అని చెప్పారు, చేస్తే సరిపోతుంది. తలపెట్టిన మహాయజ్ఞం పరిసమాప్తం అవటానికి ఒక పుష్కర కాలం పడుతుంది. సత్రయాగం అంటారండి. 12 సంవత్సరాలు పడుతుందట. ఈ యజ్ఞము నిర్విఘ్నంగా కొనసాగటం కోసం నైమిషారణ్యంలోని గోమతి నదీ తీర ప్రాంతాన్ని యజ్ఞస్థలంగా ఎంచుకొని ఒక శుభముహూర్తంలో మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. ఆ యజ్ఞాన్ని చూసి తరించాలని భరతఖండంలోని నలుదిక్కుల నుంచి తపోధనులు ఎందరో వచ్చి యజ్ఞశాల సమీపంలో నివాసం ఏర్పరచుకున్నారు. అందులో శతాధిక వృద్ధులు, సకల శాస్త్ర పారంగతులు, వేద పండితులు, బ్రహ్మతేజస్సుతో విరాజిల్లే తపోధనులు, మునికుమారులు ఇత్యాదులు ఎందరో ఉన్నారు. అనుభవశాలుడైనటువంటి మునీశ్వరులు ఎందరో తమ తమ శిష్య బృందంతో, పరివారంతో, మహర్షులతో, వేదశాస్త్ర మంత్ర కోవిదులతోటి తండోపతండాలుగా ఈ యజ్ఞశాలని చేరుకున్నారు. ఈ యజ్ఞశాల అంతా వీళ్ళందరితోటి కిటకిటలాడిపోతోందట. సకల లోక కళ్యాణార్థమై 12 సంవత్సరాల పాటు ఏకధాటిగా సాగే ఆ మహాయజ్ఞానికి సకల శాస్త్ర పురాణ కోవిదుడు, పురాణములు చెప్పుటలో ఔపోసన పట్టిన దిట్టయు అయినటువంటి సూత మహర్షి కూడా తన శిష్య బృందంతో వేంచేశాడు. ఆ మహాయజ్ఞ నిర్వహణ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యాడట. సూత మహాముని కథలు ఒక విషయము మనం ఎన్నో కథల్లో వింటామండి. అయితే సూత మహాముని చాలా విశేషమైన వాడు. మనకి చాలా వ్రతగాథల్లో సూత మహాముని ఇట్లా చెప్పడం మొదలుపెట్టాడు. సూత మహామునే మహాభారతాన్ని ఇంకొకళ్ళకి చెప్పాడు. నలదమయంతుల కథ సూత మహామునే చెప్పాడు. ఇట్లా సూత మహర్షి ఎందరికో ఎన్నో రకాల పురాణ గాథల్ని తెలియజేశాడు. ప్రఖ్యాత పౌరాణికుడు అనమాట. మాలాంటి వాళ్ళకి ఆదర్శప్రాయుడు. ఆయనకి దండం పెట్టుకుని ఏదైనా మొదలు పెట్టాలి కథ చెప్పటం. సూత మహర్షి రాకతోటి ఆ ప్రాంతమంతా సంతోషసాగరంలో మునిగిపోయింది. అక్కడున్న సమస్త జనులు సూతుల వారి ఆశీర్వాదంతో, పర్యవేక్షణతో యాగం నిరాటంకంగా కొనసాగుతుందని ఆనందించారు. ఎంతో ఆనందంగా ఉన్నారట. ఈయన చాలా పండితోత్తముడు, వేదశాస్త్ర ఇతిహాసాది సమస్త విద్యల యందు ఆరితేరినవాడు, ఆమూలాగ్రం సకల శాస్త్రాలు తెలిసినవాడు. ఇవన్నీ కూడా కరతలామలకాలట ఆయనకి, చేతిలో ఉన్న ఉసిరికాయలు లాంటివన్నమాట. వారి ముఖం నుంచి నిత్యము బ్రహ్మ తేజస్సు ప్రకాశిస్తూ ఉంటుంది. ఆయన నిత్య మందస్మిత వదనారవిందుడు, ఎప్పుడూ చక్కగా నవ్వుతూ ఉంటాడట. బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి సూత మహర్షికి అక్కడ ఉన్న వాళ్ళంతా అనేకానేక నమస్కారాలు చేసి స్వాగత సత్కారాలు చేశారు. ఆయన్ని వేనోళ్ళ పొగిడారు. నీ వల్ల నీ రాక మాకందరికీ ఆనందదాయకంగా ఉంది, నీ వల్ల ఈ సభా వేదిక అన్నీ పావనమైనాయని పదే పదే నమస్కారాలు చేసుకుంటూ ఏమన్నారంటే, ఇంత రోజుల నుంచి మేము ఇక్కడికి వస్తూ నువ్వు వస్తావని ఎదురు చూస్తున్నాము, నీ నుంచి ఎన్నో విధములైనటువంటి పురాణ గాథల్ని తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాం, మమ్మల్ని ఆశీర్వదించి మా అభీష్టాన్ని నెరవేర్చండి అని చెప్పారు. ఉదయకాలం అంతా యజ్ఞంలో మునిగి ఉండేవాళ్ళు. సాయంకాలం పూట ఈ పురాణ గాథా శ్రవణం జరుగుతూ ఉండేదట. ఆయన వాళ్ళందరి కోరికని గ్రహించి, జనులారా, లోక కళ్యాణార్థం ఇంతటి మహాయజ్ఞాన్ని తలపెట్టడం నాకెంతో ఆనందాన్ని కలగజేస్తోంది, ఇది ఎంతో శ్లాఘనీయమైంది. యజ్ఞ విరామ సమయంలో మీరు నా నుంచి పురాణ గాథలు వినాలని అనుకోవటం కూడా చాలా అభినందించవలసిన విషయము. పుణ్యకార్యములందు పురాణ ప్రవచనములు చేయుట మిక్కిలి పుణ్యదాయకము. మిమ్మల్ని అందరినీ నా శక్తి కొద్దీ పురాణ ప్రవచనం చేసి తృప్తిపరచగలను. ఇదే నా విద్యుక్త ధర్మం, తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తానని చెప్పాడు. ముందంతా యాగంలో మునిగారు. చాలా పనులు ఉంటాయి యజ్ఞం అంటే. ఇప్పుడే యజ్ఞాలు చాలా పెద్దవండి. పురాతన కాలంలో ఇన్ని అవకాశాలు లేని చోట అప్పుడు మరింత కష్టంగా ఉండేది. యజ్ఞం చాలా పెద్ద క్రియ. సంతోషించి శౌనకాది మునులందరూ కూడా సూత మహర్షిని అర్ఘ్యపాద్యాదులతోటి పూజించి తగు రీతిన సత్కరించి ఉచితాసనం మీద ఆసీనుల్ని జయించారు. సరే, క్రమంగా మొత్తం యజ్ఞము వ్యవహారము అన్నీ మొదలుపెట్టారనమాట. సరే, పొద్దునంతా ఈ వ్యవహారం అయిన తర్వాత సాయంకాలము కొంచెం విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆయనకు ఒక ఆసనం ఏర్పరిచి ఆయన అక్కడ కూర్చోబెట్టి ఈ శౌనక మహాముని చెప్తున్నాడనమాట. నీ ద్వారా మేము అనేక ఇతిహాస రహస్యాలు అందులో సారాన్ని గ్రహించాం తండ్రి. వీలైనప్పుడల్లా తమరు మాకు అనేక రకాల కథా కాలక్షేపంతో పాటు నీతి శాస్త్రాన్ని కూడా బోధిస్తూనే ఉన్నారు. అయినా కూడా ఇది ఒక అంతులేని సముద్రం వంటిది. మీరు సమస్త లోకాలయందు సంచరిస్తూనే ఉంటారు కాబట్టి సిద్ధపురుషులైన మీ నుంచి ఎప్పటికప్పుడు కొంగొత్త విషయాల్ని నేర్వవలనే కోరికతోటే ఉంటాము. మాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే విరామ సమయాల్లో వినిపించండి, ఇది విరామం కాబట్టి ఇది చెప్పమన్నారట. అయితే ఈయన ఏమన్నాడు, శౌనకాది మునులారా, మీ మనసులోని కోరిక నేను గ్రహించాను. మీరు వినదగిన నాకు తెలిసిన పురాణ గాథలన్నిటి శాయశక్తులా మీకు వినిపిస్తాను. ఈ పుణ్యకథలు చెప్పటం వల్ల, ఇప్పుడు యజ్ఞ సమయంలో చెప్పడం వల్ల మీకు మంచిది, నాకు కూడా మంచిది, శ్రద్ధగా వినండి అని ఒక కథ చెప్పడం మొదలుపెట్టారు. ఏం చెప్తున్నారు వీళ్ళంతా, ఆహా ధన్యోస్మి ధన్యోస్మి అని ప్రతి వాళ్ళు నమస్కారాలు చేశారు. కథలు వినటం ఎవరికైనా ఇష్టమేనండి. కథని ఏదో ఒక గాథ, ఏదో ఒకటి కల్పిత గాథ కాకుండా నిజంగా జరిగినది, ప్రత్యక్ష నిదర్శనం కలిగిన విషయాన్ని సాకల్యంగా ఆమూలాగ్రం శ్రీ నుంచి శుభం వరకు మొత్తం కథ అంతా ఎవరైనా వివరంగా, మళ్ళీ అందులో జరిగిన సంఘటనల్ని ఎంతో కొంత విస్తారంగా చెప్తుంటే ఇంటర్ప్రేట్ చేస్తూ అసలు ఉద్దేశం ఏమిటి, కథాగమనంలో వచ్చినటువంటి విశేషాలని మరింత విశదీకరించి నీతి వాక్యాలతోటి కనుక తెలియజేస్తే జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. పురాణ శ్రవణం ఎప్పుడూ మంచిదేనండి. ఈ శౌనకాది మునులు వాళ్ళంతట వాళ్ళు ఎంతో తపస్సు చేసుకోగలిగిన వాళ్ళు, స్వయంగా తపస్వులు, ప్రతి వాళ్ళు పండితులు అయినా కూడా మనకంటే పెద్దవాడు చెప్పేది వినాలన్న వినయం ఉండటము ఇక్కడ చాలా విశేషమైన సంగతి. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఓ మునులారా, మీ కోరిక చాలా నచ్చింది నాకు. అయితే మీరు ఏం వినాలనుకుంటున్నారు అని అడిగేసరికల్లా వీళ్ళు ఏం చెప్పారు, అక్కడున్న ఆయన ఒక పెద్ద మనిషి, ఒక మహాముని చెప్తున్నారట, పురాణ పురుష, పద్మపురాణాంతర్గతమైన మాఘమాస మాహాత్మ్యాన్ని వినాలని ఉత్సుకతతోటి ఉన్నాము. కాబట్టి మాకు మాఘమాస మహాత్మ్యము, ఆ మాసంలో ఆచరించవలసినటువంటి విధి విధానాలను, ధర్మాలను వినిపించి మమ్మల్ని ధన్యులు చేయమని అడిగారు. దాంతో సరిగ్గా చెప్పబోతున్నారనమాట. మాఘపురాణం వినటం ఎల్లరకు శ్రేయోదాయకమే. ఈ మహాయజ్ఞ పుణ్యకార్య సమయంలో మాఘమాస మాహాత్మ్యం వినిపించే మహద్భాగ్యం కలిగినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. సావధానులై వినమంటున్నారు. ఓ మునిశ్రేష్ఠులారా, నేను రోమహర్షణ మహర్షి కుమారుడను, వేదవ్యాస మహర్షికి ప్రియ శిష్యుడను. నా తండ్రి సకల శాస్త్ర కోవిదుడు అగుట చేత ఆయన వద్ద నుంచి నేను సకల శాస్త్రాలు అభ్యసించాను. అదీకాక వేదవ్యాస మహర్షికి ప్రియ శిష్యుడినైనందువలన నా గురువుగారి దయ వలన నాకు అబ్బిన జ్ఞానమంతటిని 10 మందికి పంచిపెట్టి పరమాత్ముని సన్నిధిని చేరవలేనని చేరాలనే కోరికతోటి ఉన్నాను. ఆయన దయ వల్లనే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పగలవాడినయ్యాను. ఇవి పుణ్యగాథలు, సకల లోకములను తరింపచేయును, సర్వశుభములను ఒసగును. పూర్వం మీరడిగినట్టే వశిష్ఠ మహామునిని దిలీప మహారాజు మాఘమాస మహాత్మ్యాన్ని వివరించమని కోరాడు. తన కులగురు అయినటువంటి వశిష్ఠుల వారు చెప్పిన దాన్ని దిలీప మహారాజు శ్రద్ధగా విని తరించాడు. దాన్నే మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, సావధానులుగా వినమన్నారు. దీంతో మొదటి అధ్యాయం పూర్తయిందండి. రేపు ఉదయం మళ్ళీ రెండవ అధ్యాయంతో కలుసుకుందాం. నమస్కారం.